గమ్ గమ్ పెట్టి మిర్రర్ అనేది అంటి అంటించుకోండి. అంటించుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇటువైపు అనేది ఒక్క ఏదైతే స్టోన్ అనేది పెట్టడానికి అటువైపు అనేది రెండు వైపులు వేసిన తర్వాత ఇంకో వైపు కింద వైపు అనేది ఇలా పెట్టాలి. ఈ డిజైన్ అనేది సేమ్ అనేది మీకు కుట్టాలంటే ఒక ఐడియాతోనే కుడతారు. ఇది ఇది నార్మల్గా ఏంటంటే మీకు వర్క్ అనేది ప్రింట్ పేపర్ వేసుకుని అలా చేయరు, దయచేసి గమనించండి. ఇక్కడ అనేది ఇలా అంటించేయండి. అంటించేసిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ అనేది ఏం చేయాలంటే ఇలా గమ్ము పెట్టి అంటించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ రెండింటి మధ్యలో ఈ ఏదైతే మూడు అంటించేసిన తర్వాత ఒక ఒక మెయిన్ అనేది అంటించాల్సిన ఒక పద్ధతి ఉంది, అది చూడండి. చూడండి ఇక్కడ గ్యాప్ అనేది ఇంత ఉండాలి, కింద ఎంత గ్యాప్ ఉందో పక్కన కూడా గ్యాప్ అంత ఉండాలి, అటువైపు కూడా గ్యాప్ అనేది అంత ఉండాలి. లోడింగ్ వచ్చింది కదా, ఆ తర్వాత వర్క్ వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత చూడండి నెక్స్ట్ చూడండి, రెండు అనేది ఇక్కడ పెట్టుకోవాలి. ముందు ఇటువైపు రెండు స్టోన్స్ అనేవి పెట్టాలి, అటువైపు రెండు స్టోన్స్ అనేవి పెట్టాలి. పెట్టిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఈ పాయింట్ అనేది తెలియాలి. పైన అనేది ఇంకో పాన్ స్టోన్ అనేది పెట్టుకోవాలి. చూసారా ఎలా పెట్టాను? ఇప్పుడు రెండు స్టోన్స్ ఏంటి ఇక్కడ, ఇక్కడ చిన్న స్టోన్స్ అన్నమాట. ఏదైతే మీరు జర్దోసి కుట్టడానికి రౌండ్ స్టోన్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ, అర్థమైంది కదా. ఈ రెండు రౌండ్ స్టోన్స్ నాలుగు అనేవి అతికిచ్చేయండి. అప్పుడు ఏం చేయాలి ఫైనల్గా చూడండి, పాన్ పాన్ కుందన్ ఏదైతే ఉందో తీసుకొస్తుంది పాన్ స్టోన్ని. ఎలా అంటే ఈ గమ్ అనేది ఇలా అతికించండి, అతికించి ఇలా తీసుకోండి. తీసుకుని ఈ పాన్ స్టోన్ అనేది దీని మధ్యలోకి ఇలా అతికించండి. ఈ షేప్ అనేది తీసిన తర్వాత మీకు వర్క్ అనేది చాలా వరకు ఈ బుటా అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఎలా ఏంటి అనేది తెలియాలంటే ఇంకో విషయం కూడా పూర్తిగా చూడండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇక్కడ మధ్యలో ఒకటి పెట్టండి, ఇలా గమ్ అనేది ఇక్కడ పెట్టుకోండి. ఇంకా దీని మధ్యలో ఒకటి అనేది ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే అతికిచ్చే సెక్షన్ అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. గమ్ అనేది పూర్తిగా అతికించడం అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. చూసారా ఎంత గ్యాప్ ఇచ్చాను? అలా గ్యాప్ ఇచ్చుకుంటూ నీట్గా ఈ గమ్ముతో ఇలా అతికిచ్చేయండి. అతికించగానే ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది ఇప్పటికి వర్క్ అనేది. అంటే ఈ బుటీ అనేది అతికించడం సెక్షన్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు వర్క్ చేద్దాం చూడండి. అతికించిన తర్వాత ఇది కిందకు ఉండాలి, ఇది ఇది ఇటువైపే ఉండాలి. అంటే ఇవన్నీ స్ట్రైట్గా ఇలాగే ఉండాలి. ఉండిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా జర్దోసి అనేది అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. సైజ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోండి. జర్దోసి అనేది నైస్గా ఆ ఏదైతే స్టోన్ ఉందో ఆ చుట్టూ కుట్టేద్దాం. చూడండి మొత్తం కుట్టేస్తున్నాను ఈ స్టోన్స్ అన్నీ. ఇలా ముందు జర్దోసీలు అనేవి ఈ పాన్ స్టోన్ చుట్టూ కుట్టేయండి. చూడండి, ఇది రౌండ్ స్టోన్కి ఖచ్చితంగా సింగిల్ సింగిల్ వేయండి. సింగిల్ సింగిల్ జర్దోసి అనేది వేయండి. వే వేయంగానే ఏమైందంటే సింగిల్ సింగిలే వేయాలి. చూడండి ఇలా అనేది ప్రతి దానికి కూడా రౌండ్ అనేది సపరేట్ సపరేట్గా కుట్టాలి, గుర్తుపెట్టుకోండి రౌండ్ స్టోన్ అనేది. ఓకేనా? కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది చూద్దాం.
చూడండి my dear friends, ఇప్పుడు మిర్రర్ అనేది కుడదాం. మిర్రర్ అనేది చూడండి జాగ్రత్తగా, ఇలా అనేది ఒక లోడింగ్ అనేది కంపల్సరీ రావాలి. లోడింగ్ అంటే ఎలా రావాలి? నిండుగా రావాలి లోడింగ్ అనేది. ఇప్పుడు చూడండి, దారం అనేది డైరెక్ట్గా తీసుకుని ఇలా అనేది వేసా, ఇటు రెండు అటు రెండు. చూడండి లోడింగ్ అనేది ఎడ్జ్ నుంచి తీసుకున్నాను. ఎంత హైట్ రావాలంటే ఆ వీడియోలో ఏదైతే ఆ ఫోటోలో చక్కగా అలాగే ఉంది. ఆ లోడింగ్ అనేది మెయిన్ అన్నమాట దీనికి. ఈ లోడింగ్ అనేది హైట్ రాకపోయింది అనుకోండి, వర్క్ ఎంత చేసినా మీరు ఆ ఫోటోలో ఉన్నట్టుగా కనిపించదు. దయచేసి ఆ లోడింగ్ అనేది దగ్గర దగ్గర ఎక్కువ వేయండి. దగ్గర దగ్గర చూడండి, అక్కడే నేను లోడింగ్ అనేది బాగా వేస్తున్నాను చూసారా. ఇలా లోడింగ్ అనేది ఎక్కువ అనేది అక్కడికక్కడే వేస్తున్నాను. వేసిన తర్వాత ఇలా లోడింగ్ అనేది ఇటు రెండు అటు రెండు చూసారా, ఇటు ఒకటి రెండు చూడండి, మళ్ళీ ఒకటి రెండు కుట్లు అనమాట ఇవి, ఒకటి రెండు. లోడింగ్ చూసారా ఎంత వస్తుందో. అలా హైట్ అనేది లోడింగ్ రావాలి ఖచ్చితంగా. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఎండింగ్లో చూడండి, చూపిస్తున్నాను ఎండింగ్ అనేది ఎలా వచ్చిందో చూడండి. ఈ లోడింగ్ అనేది ఇక్కడ వేసిన తర్వాత దీంట్లోకి వెళ్ళాలి. చూసారా ఎలా వెళ్ళానో, దాని లోపలికి వెళ్ళాను. ఆ లోపలికి వెళ్ళకుండా చాలామంది వర్క్ని ఫినిషింగ్ అనేది అవుట్ చేస్తారు. దయచేసి ఈ లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి లోపలికి వెళ్తున్నాను చూసారా, ఈ కుట్టు లోపలికి వెళ్తున్నాను. ఇలా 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 ఈ లోపలికి వెళ్ళాలి కుట్టు అనేది. వెళ్ళిన తర్వాత లోడింగ్ అనేది ఇంకో కుట్టు అనేది వేసిన తర్వాత లోపలికి వెళ్ళి ఇలా చూడండి కలిసిపోయేటట్లుగా ఉండాలి. వర్క్ అనేది కంప్లీట్లీగా కలిసిపోయేటట్లుగా ఉండాలి. ఉండిన తర్వాత దాన్ని ఆనిచ్చి అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగా.
కుట్టేస్తే ఆ మిర్రర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి డియర్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు దీని తర్వాత వర్క్ అనేది ఎలా ఉంటుందో మీరు చూస్తారు. కానీ చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ అనేది ఎలా చేయాలంటే ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. వైట్ ముత్యము షుగర్ బీడ్స్ అనేవి తీసుకోవాలి. తీసుకుని స్టార్టింగ్ అనేది పైనుంచి మొదలు పెట్టండి. ఇలా ఇలా మొదలుపెట్టి ఇక్కడ అనేది కుట్టు వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలి, ఫోటోలో అలాగే ఉంది చూడండి, ఆ ఫోటోలో సేమ్ సిచ్యువేషన్ ఉంది. కాకపోతే కొంచెం ఫినిషింగ్ రావాలంటే ఇలా దగ్గరికి వేసుకుంటూ ఇలా కుట్టేసి మళ్ళీ ఇంకోటి అనేది అలా వదిలి నీట్గా మళ్ళీ ఇలా అనేది ఒకటి వేసి మరొకటి అనేది ఇలా వదిలి సూదిలోనే పట్టుకోవాలి, పూసల సూదిలోనే ఉండాలి ఈ పూసలన్నీ. ఒక ట్రిప్ అనేది వచ్చేటట్లుగా మీరు పూర్తిగా వేసేయండి. చూసారా, వేసేసాను పూర్తిగా. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది అటువైపు కూడా సేమ్ అలాగే వేయాలి. ఇక్కడ ముడి వేస్తున్నాను చూడండి. చూడండి ఇటువైపు కూడా సేమ్ అనేది ఇలా కుట్టు అనేది వెళ్ళిన తర్వాత మరొకటి అనేది పక్కన నుంచి ఇలా వెళ్ళి మళ్ళీ ఇలాగే సేమ్ అనేది చివరి దాకా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, దీని మధ్యలో అనేది ఒక డాట్ అనేది ఉంది. ఎలా ఉందంటే దీని మధ్యలో ఒకటి కుట్టాలి. చూసారా, ఇలా అనేది అక్కడే ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, ఇంకోటి అనేది ఈ మూల ఉంది, ఈ మూల మధ్యలో ఉంది, ఇది కూడా ఇక్కడే ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, అటువైపు కూడా సేమ్ చేసుకోండి. ఆ తర్వాత చూపిస్తాను ప్రాసెస్ అనేది ఎలా వచ్చిందో. చూడండి ఇక్కడ అనేది గమనించండి, ఈ కింద ఏదైతే డౌన్ ఉంది చూసారా, ఆ డౌన్లో ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు అక్కడ పూస ఉంది, అక్కడ పూస అనేది వాడొద్దు దయచేసి. ఈ అఫీషియల్ లుక్ అనేది రావాలంటే కనీసం ఇక్కడ ఒక జర్కన్ అనేది పెట్టాలి. పెట్టాలంటే మీరు రౌండ్ అనేది ఇలా చుట్టేయండి, జర్దోసి చుట్టేయంగానే రౌండ్ అనేది జర్కన్ కోసం పెట్టేయాలి. ఇక్కడ కూడా పూస ఉంది ఫోటోలో చూసారు కదా, ఆ పూస అనేది రాకుండా జర్కన్స్ అనేది కనీసం ఇక్కడ మంచి లుక్ రావాలంటే జర్కన్స్ అనేది వేసుకోవాలి. అందుకని ఈ రౌండ్ అనేది ఇలా వేసేసి ముడి అనేది వేసేసాను. సేమ్ అటుపక్క కూడా అలాగే వేయాలి. చూడండి ఒక గ్యాప్ అనేది కనిపిస్తుంది. ఆ గ్యాప్ అనేది మంచిగా కవర్ చేయాలంటే ఇక్కడ చూడండి కనిపిస్తుంది పైన, ఇక్కడ అనేది ఒక లట్కన్ అనేది ఇలా పెట్టేయండి. చాలా చాలా నీట్గా ఎక్సలెంట్గా అయిపోతుంది ఈ బుటీ అనేది. ఇప్పుడు చూడండి వర్క్ చూడండి, గమనించండి. ఇక్కడ ఈ కింద అనేది వేస్తున్నాను. ఈ కింద అనేది ఈ కుట్టు అనేది ఇలా వెళ్ళిన తర్వాత ఒక కుట్టు అనేది ఇలా అనేది వేలాడి రావాలి. వేలాడి ఎన్ని రావాలి చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది ఒక్క దాని మీద వేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా అనేవి రావాలి. వైట్ పూస అనేది మధ్యలో ఉండాలి, షుగర్ బీట్స్ అటు ఇటు ఉండాలి. చూసారా, వచ్చిన తర్వాత ఇటు మూడు అటు మూడు అనేది రావాలి. వస్తేనే అది లుక్ అనేది వచ్చేస్తుంది, ఎక్సలెంట్ లుక్ అనేది. ఇప్పుడు చూడండి అవతల పక్క వేస్తాను. చూడండి ఇవతల పక్క కూడా నేను ఇలాగే వేస్తున్నాను. సేమ్ అనేది ఇలా వేలాడి రావాలి. చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత నీట్గా అటుపక్క కూడా అలా వచ్చేసిన తర్వాత గ్యాప్ అనేది కవర్ అయిపోతుంది. ఎంత నీట్గా ఉండిద్దో చూడండి. చూడండి ఇక్కడ అనేది కూడా సేమ్ అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టండి. ఏ వర్క్ కూడా మీరు సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. మీరు దయచేసి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సెంటర్ నుంచి ఇలా మొదలు పెట్టిన తర్వాత ఇలా అనేది చివరికి వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా అనేది నీట్గా వేసుకుంటూ వెళ్తేనే ఈ ఏలాడేవి చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి ఇలా అనేది నిండుగా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కాదు కొంచెమే ఐదు ఇటు మొత్తం ఐదు వేయాలన్నా ఐదు కూడా వేసుకోవచ్చు. ఇలా అనేది ఒక పక్క మనం మూడు వేసాను, ఈ రెండే వేసుకోవచ్చు కావాలంటే. చూసారా, ఇప్పుడు వేస్తాను చూడండి మొత్తం. చూడండి ఇక్కడ ఫైనల్గా వర్క్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఒక పూస అనేది ఉంది దాంట్లో, ఆ ఫోటోలో చూడండి జాగ్రత్తగా. ఈ పూస అనేది ఈ మూల ఒకటి ఉంది, నెక్స్ట్ ఆ మూల అనేది ఒక పూస అనేది ఉంది. ఆ పూస వేయంగానే వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మిగిలి ఉంది ఏంటి దీంట్లో, కేవలం జర్కన్ మాత్రమే, జర్కన్ స్టోన్స్ అన్నమాట. ఎక్కడ ఇక్కడ అనేది అది అతికిచ్చేస్తున్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది డిజైన్.
ఇలా ఫినిషింగ్గా వర్క్ అనేది చేసుకోండి. చాలా చాలా ఫినిషింగ్గా మీరు వేసుకుంటే ఈ బుటీక్ అనేది లుక్ అనేది వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ ఫినిషింగ్ అనేది మెయింటైన్ చేయాలి. ఆ మీ ఆ పరంగా చేస్తే వర్క్ అనేది ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఖచ్చితంగా మగ్గం వర్క్ హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూసి ఆ డెమో వీడియోస్ ఫ్రీగా చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమోస్ చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.